యేసుక్రీస్తు లైఫ్ని ఇన్ కేసు మనం గమనిస్తే, ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు, ఆయన చనిపోయిన తర్వాత, ఈ రెండు విషయాల్ని మనం గమనించాలి. ఈ రెండు విషయాల్లో ఒకటి కామన్ అన్నమాట. ఈ రెండు విషయాల్లో ఒకటి కామన్. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు, ఆయన చనిపోయిన తర్వాత, ఆ కామన్ విషయం ఏంటి? ఇప్పుడు యేసు ప్రభు వారిని చంపింది ఎవరు అని మనం తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది ఆ కామన్ విషయం ఏంటనేది. యేసు ప్రభు వారిని చంపింది శాస్త్రులు, పరిసయ్యులు, మత గురువులు. వాళ్ళు ఎందుకు చంపారు యేసు ప్రభు వారిని? రీజన్ ఈర్ష్య, మత పిచ్చి, కుల పిచ్చి మూలంగా యేసుక్రీస్తుని సిలువ వేశారు. సరే, సిలువ వేశారు, బాగానే ఉంది. సిలువ వేసిన తర్వాత కూడా యేసుక్రీస్తుని వదలలేదు. ఒక బ్యాడ్ పబ్లిసిటీ చేశారు. ఆయన ఉన్నప్పుడు బ్యాడ్ పబ్లిసిటీ చేశారు, ఆయన పోయాక బ్యాడ్ పబ్లిసిటీ చేశారు. బట్ ఒక విషయం వాళ్ళు మర్చిపోయారు. యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచే విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. ఆయన ఉన్నప్పుడు బ్యాడ్ పబ్లిసిటీ చేశారు, ఆయన లేనప్పుడు ఇంకా బ్యాడ్ పబ్లిసిటీ చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయం కూడా సేమ్ అట్లానే నాకు అనిపించింది, నా అభిప్రాయం అది. ఆయనని చంపారా లేదంటే ఆయన చనిపోయాడా, God knows. But నాకు అనిపించిన విషయం నేను మీతో షేర్ చేసుకుందాం అని ఆలోచన నాకు వచ్చింది కాబట్టి అందుకోసం ఈ వీడియో కూడా షూట్ చేస్తున్నాను. యేసుక్రీస్తు లైఫ్ని ఇన్ కేసు మనం గమనిస్తే, ఆయన లైఫ్ ఆయన ఉన్నప్పుడు, ఆయన పోయాక. ఆయన ఉన్నప్పుడు ఆయన మీద బ్యాడ్ పబ్లిసిటీ చేశారు. దయ్యాల్ని ఎలగొడితే ఈయన దయ్యానికి అధిపతి అన్నారు. అసలు ఈయన దేవుడని ప్రకటించుకుంటున్నాడు, ఇజ్రాయెల్కి రాజు అని ప్రకటించుకుంటున్నాడు. అసలు ఆయన ఎవరు అనేది కూడా వాళ్ళు గ్రహించలేదు. వాళ్ళ మత పిచ్చితో, కుల పిచ్చితో ఆ మత గురువులు, శాస్త్రులు, పరిసయ్యులు ఏం చేశారు? ఆయన్ని బ్యాడ్ పబ్లిసిటీ చేశారు. చనిపోయాక కూడా ఇంకా బ్యాడ్ పబ్లిసిటీ చేశారు. ఆయన మరణించి తిరిగి లేచాక ఏం జరిగింది అనేది మనం గమనిస్తే, ఆయన తిరిగి లేచాడు, ఆ విషయం వాళ్ళు కూడా తెలుసు. కానీ అది ఒప్పుకోలేదు. ఒప్పుకుంటే ఆ ధర్మశాస్త్ర పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు కూడా ఉండదు కాబట్టి. ప్రజెంట్లీ సమాజం కూడా అట్లానే ఉంది. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని సహజంగా సమాజంలో అందరికీ తెలుసు. అది తెలిసిన తర్వాత కూడా వాళ్ళు ఎలా ఉన్నారు అని అంటే, యేసుక్రీస్తు దేవుడు కాడు, ఆయన మామూలు మనిషే.
ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 11 నుండి 15 వచనాలు ఒక్కసారి చదవండమ్మా.
వారు వెళ్తూ ఉండగా సమాధికి కావలిగా ఉన్నవారిలో కొందరు పట్టణంలోకి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పారు.
ప్రధాన యాజకులతో చెప్పారు. ఎవరు? కావలిగా ఉన్నవారు. ఏమని చెప్పారు?
కాబట్టి వారు పెద్దలతో ఆలోచించి ఆ సైనికులకు చాలా లంచమిచ్చి, మీరు మేము నిద్రపోతుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతన్ని ఎత్తుకుపోయారు.
ఏమని చెప్పమంటున్నారు? మీరు నిద్రపోతున్నప్పుడు వాళ్ళ శిష్యులు వచ్చి ఆ సమాధి నుండి యేసుక్రీస్తుని ఎత్తుకుపోయారు. మరణించి తిరిగి ఆయన లెగలేదు, ఆయన ఎత్తుకుపోయారు, దొంగలించారు. ఎవరు? శిష్యులు.
శిష్యులు.
డబ్బులు ఇచ్చి మరీ బ్యాడ్ పబ్లిసిటీ చేశారు. కానీ వాస్తవం అదా? అసలు వాస్తవం అది కాదు. వాస్తవం ఏంటి? ఆయన మరణించి తిరిగి లేచాడు, అది ఫ్యాక్ట్. బట్ ఆ ఫ్యాక్ట్ని వాళ్ళు ఒప్పుకోలేక, డైజెస్ట్ చేసుకోలేక, యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకోలేక ఆయన ఒక మామూలు వ్యక్తిలాగా అక్కడ చూశారు. ఎవరు? అక్కడ ఉన్న మత గురువులు, మత పిచ్చితో, కుల పిచ్చితో ఉన్నవాళ్ళు. వాళ్ళు కూడా ఏ పొజిషన్లో ఉన్నారు? వాళ్ళు ఒక మంచి స్టాండర్డ్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళే యేసు ప్రభు వారిని సిలువ వేశారు, యేసు ప్రభు వారిని చంపారు. ఇంకా యేసు ప్రభు వారు తిరిగి లేస్తాడనే విషయం కూడా వాళ్ళకి తెలుసు, ఆయన దేవుడు అని కూడా తెలుసు. దానికి ప్రూఫ్ ఏంటి అంటే, యేసు ప్రభు వారు చనిపోయినాక సమాధులన్నీ ఓపెన్ అయినప్పుడు, తెర రెండుగా చీలినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు అక్కడ ఒక సేనాధిపతి తన సైనికులతో నిలబడి చూస్తున్నాడు ఆ ఘట్టం మొత్తం. ఆ చూస్తున్నప్పుడు అప్పుడు అతను ఒప్పుకున్నాడు ఏంటంటే, ఈయన నిజమైన దేవుని కుమారుడు, ఈయన దేవుడు అని చెప్పేసి ఒప్పుకుంటున్నాడు అని తెలుసు. అట్లాంటి అధికారులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి తెలియదా? తెలుసు. ఆయన యేసుక్రీస్తు మరణించి తిరిగి లేస్తాడనే విషయం కూడా తెలుసు. ఒప్పుకోలేక, డైజెస్ట్ చేసుకోలేక ఆ మత గురువులు, శాస్త్రులు, పరిసయ్యులు ఏం చేశారు? డబ్బులు ఇచ్చి మరీ, ఆ సైనికులకి డబ్బులు ఇచ్చి మరీ బ్యాడ్ పబ్లిసిటీ చేశారు. ఇప్పుడు ఈ విషయాన్ని గమనిస్తున్నప్పుడు సేమ్ టు సేమ్ మన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా ఇదే జరిగిందని నాకు అనిపిస్తూ ఉంది. ఫస్ట్ చేయాల్సింది మొత్తం చేసేసారు. చేసేసాక ఆయన తాగి చనిపోయాడు అని బ్యాడ్ పబ్లిసిటీ చేశారు.
అది గాడ్ నోస్, అది బ్యాడ్ పబ్లిసిటీ చేశారా లేదంటే అది నిజమా, దాన్ని తీర్పిచ్చేది ఎవరు? పైన కూర్చున్న దేవుడు. రీసెంట్లీ ఒక వీడియో చూశాను, అమ్మగారు చాలా మంచి విషయం చెప్పారు. అమ్మగారు కూడా చాలా బాగా చెప్పారు. అమ్మగారు ఏం చెప్పారు అని అంటే, కొంతమందికి రహస్య పాపాలు ఉంటాయంట. వీడియో కూడా పెడతాను చూడండి.
ఒకసారి ఆలోచించండి నా ప్రియ సహోదరులారా. ఈ ప్రవీణ్ పగడాల గారికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉందండి. ఆయనకి డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది. ఆయన కొన్ని ప్రతి మనిషికి రహస్య పాపాలు ఉంటాయండి. అర్థమవుతుంది. నాకైతే ఏ రహస్య పాపం లేదు, నేను చాలా ప్లెయిన్ గా ఉన్నానండి. రక్షింపబడిన వాళ్ళకి రహస్య పాపాలు ఉండవు. కొంతమందికి రహస్య పాపాలు ఉంటాయి, పాపం దాన్ని విడిచిపెట్టే శక్తి వాళ్ళకు ఉండదండి.
రహస్య పాపాలు ఉంటాయి, తనకేమో ఏ రహస్య పాపాలు లేవంట. రహస్య పాపాలు ఉంటాయి, దేవుడు తీర్పు తీర్చాడని చెప్పేసింది అమ్మగారు డైరెక్ట్లీ. ఇన్ కేస్ ఆ తల్లిగారు అమ్మగారు నా వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళకు నేనిచ్చే అడ్వైస్ ఏంటంటే, ఒక్కరిని ఎప్పుడు మనం తీర్పు తీర్చొద్దు. తీర్పు తీర్చే స్థానంలో మనం లేము. తీర్పు తీర్చే స్థానము పైన దేవుడు కూర్చొని ప్రతిదీ చూస్తున్నాడు. బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారా లేదంటే హత్య జరిగిందా ఆ విషయం నేను మాట్లాడట్లేదు. బట్ ఒక్కరి కోసం మనం తీర్పు తీర్చొద్దు, బ్యాడ్గా మనం మాట్లాడొద్దు. బట్ వాస్తవం అనేది ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. ఇప్పుడు యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచాక అనేకులకి కనపడ్డారు. ఆయన ఎన్ని రోజులు? 40 రోజులు కనపడ్డారు. 40 రోజులు వాళ్ళ శిష్యులతో మాట్లాడారు. ఆ విట్నెస్ సరిపోదా? ఏదో ఒక రోజు ఎవరైతే నిద్రించారో, దాన్ని మరణం అయితే మనం అనలేము ప్రజెంట్లీ, దాన్ని నిద్ర అని అంటాం. ఎవరైతే నిద్రించారో ఏదో ఒక రోజు లెగుస్తారు. యేసుక్రీస్తు రెండో రాకడ జరిగినప్పుడు లెగుస్తారు. అప్పుడు అందరికీ తీర్పు ఉంటుంది. ఆ తీర్పు నుండి మాత్రం ఎవ్వరు తప్పించుకోలేరు. ఈ భూమి మీద ఉన్న న్యాయాధిపతితో తప్పించుకోవచ్చు, కానీ పైన కూర్చున్న దేవుడు ఆ న్యాయాధిపతి దగ్గర నుండి మాత్రం ఎప్పుడు మనం తప్పించుకోలేము. ఇది చాలామందికి అర్థం కావట్లేదు. బ్యాడ్ పబ్లిసిటీ, యేసుక్రీస్తు వారు చనిపోలేదు, శిష్యులు వచ్చి దొంగతనం చేశారు అని నిజాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నం చేశారు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు ఆ డెత్ మిస్టరీని కూడా దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని రోజులు చేస్తారు? ఎన్ని రోజులు ఆపుతారు? ఏదో ఒక రోజు రివీల్ అవ్వాల్సిందే, ఏదో ఒక రోజు నిజం అందరికీ తెలియాల్సిందే. ఎవరైతే బ్యాడ్ పబ్లిసిటీ చేశారో వాళ్ళకి శిక్ష మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, ఉండకుండా మాత్రం ఉండదు. అసలు క్రిస్టియానిటీ అని అంటే మతం కాదు, కులం కాదు. క్రిస్టియానిటీ అంటే హ్యూమానిటీ.
మనిషిని మనిషిగా చూడండి అని చెప్పాడు యేసుక్రీస్తు. మతంతో మనిషిని చూడొద్దన్నాడు. నేను రీసెంట్లీ మన ప్రవీణ్ పగడాల గారి మెసేజ్ కూడా చూశాను. ఆ మెసేజ్లో ఆయన చెప్పిన మాట ఇదే, మనిషిని మనిషిగా చూడండి, మనిషిని మనిషిగా ప్రేమించండి. హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రిస్టియన్గా చూడొద్దు, బౌద్ధులుగా చూడొద్దు, వేరే మతాల్లాగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి, మనిషిని మనిషిగా ప్రేమించండి. ఇదే మాట యేసుక్రీస్తు వారు చెప్పారు ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు. ఈ కుల పిచ్చి, మత పిచ్చి ఉన్నవాళ్ళు యేసుక్రీస్తు చెప్పిన మాట వాళ్ళకి నచ్చలే. వాళ్ళు దేవుణ్ణే పక్కన పెట్టారు. ఎవరైతే దేవుణ్ణి పక్కన పెట్టారో వాళ్ళకి శిక్ష తప్పలేదు. ఈరోజు ఎవరైతే దేవుణ్ణి పక్కన పెడుతున్నారో వాళ్ళకు కూడా శిక్ష తప్పదు. అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నం చేశారు, నిజాన్ని అబద్ధం చేయడానికి ప్రయత్నం చేశారు. యేసుక్రీస్తు విషయంలో అబద్ధాన్ని నిజం, నిజాన్ని అబద్ధం చేయడానికి ప్రయత్నం చేశారు. ఈరోజు బ్రదర్ ప్రవీణ్ పగడాల విషయం కూడా అదే జరుగుతూ ఉంది. బట్ అది ఎక్కువ రోజులు జరగదు. ఎవరైతే తల్లిగారు, అమ్మగారు ఆ వీడియోలో మాట్లాడారో వాళ్ళకి డెఫినెట్లీ శిక్ష అనేది ఉంది. దానికోసం సమయం ఉంది. ఆ సమయం కొరకు మనం వెయిట్ చేయాలి. అప్పుడు నాకు అర్థమైన విషయాన్ని నేను మీకు షేర్ చేస్తున్నాను. నాకు అనిపించింది, చెప్పాలని అనిపించింది, అందుకోసమే ఈ వీడియో నేను షూట్ చేస్తున్నాను. ఇంకా ప్రత్యేకంగా ఎవరినో ఉద్దేశించి మాత్రం నేను చెప్పట్లేదు, ఎవరినో ఉద్దేశించి మాత్రం వీడియో చేయట్లేదు. నిజం ఏంటి అని తెలుసుకోకుండా ఒకరి మీద మనం అన్యాయంగా అబద్ధాలు చెప్పి, అబద్ధాలు పబ్లిసిటీ చేసి ఒక వ్యక్తి క్యారెక్టర్ని మనం పాడు చేయకూడదు. నిజం ఏంటిని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవుడి మాటలతో దీవించునుగాక. ఆమేన్.